జై జగదంబ, జై మరియమ్మ, జై సేవాలాల్. సమస్త భక్తులందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అయితే మన యొక్క మక్తా వెంకటాపూర్ తండా ఈ వికారాబాద్ డిస్టిక్లోనే మేజర్ గ్రామ పంచాయతీ. ఇంతటి పెద్ద తండాలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ స్థలాన్ని అమ్మవారికి కేటాయించి, అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా ముందుకొచ్చి అత్యంత వైభవంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ అమ్మవారు జగదంబాదేవి, మరియమ్మ దేవత అంటారు. మరి ముగ్గురమ్మల యొక్క మూలపుటమ్మ, మహాదుర్గ, మహాకాళి, మహాసరస్వతి అవతారం ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా అదే విధంగా ఉండాలి. ఆమె శక్తి స్వరూపిణి. ఇక్కడ బంజారుల యొక్క ఆధ్యాత్మ దైవము సేవాలాల్ వాళ్ళ గురువు, ఆ యొక్క గురువు యొక్క కృపా కటాక్షాలు కూడా ఉండాలని చెప్పేసి అందరూ గ్రామస్తులు, తండావాసులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వాళ్ళ తోచినంత వంటి ధన సహాయాన్ని చేసి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో వైభవంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకుంటున్నారు. ఇక్కడ పోయిన సంవత్సరము 2024లో డిసెంబర్, ఫిబ్రవరి 15 తారీఖు ప్రతిష్టాపనోత్సవ కార్యక్రమం జరిగింది. అయితే ఈ తర్వాత వచ్చేటువంటి ఈ సేవాలాల్ జయంతి రోజు కూడా వార్షికోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శుక్రవారము, మంగళవారము అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలోన భక్తులు అమ్మవారి పూజా కార్యక్రమాలు నెరవేర్చుకొని ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని ఆధ్యాత్మిక కొంగు బంగారంగా కొలుచుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతున్నప్పుడు చాలామంది కలలో కూడా వచ్చిందట. మరి వచ్చి అమ్మవారు సింహవాహనం ఎక్కి అటు నుంచి ఇటుగా వచ్చేసి అమ్మవారు ఇక్కడనే తిష్టేసుకొని కూర్చున్నదంట. మరి వాళ్ళ మనసులో ఏదైతే కోరికలు సంకల్పించుకొని ఇక్కడ మొక్కిపోతారో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఈతి బాధలున్నా, ఎట్లాంటి రోగశక్తులు పీడిస్తున్నా కూడా వాటన్నిటిని కూడా ఆ అమ్మవారు తన యొక్క దయతోన తొలగించేసి ఆ భక్తులకు ఆయురారోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు ఆదివారము, మంగళవారము, శుక్రవారం. ఈ మూడు దినాలు చాలా బ్రహ్మాండమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా ప్రతిరోజు కూడా భక్తులు ఈ యొక్క అమ్మవారి దర్శించుకొని వేరే కార్యక్రమాలకు ఏదైనా వెళ్తే కూడా అమ్మవారి యొక్క దర్శించుకొని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఏదైనా పెళ్లి శుభకార్యాలు పెట్టుకున్నట్లయితే మొదలుగా ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి టెంకాయనో చక్కెర ఇచ్చేసి దైవభక్తితోన అమ్మవారికి ప్రణమిల్లి తర్వాత వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే తెలుసుకున్నారో అందరూ కూడా వచ్చి దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై బోలో జగదంబే విశ్వపాలిని మాతా కీ.
జగదంబ మాత ఒక ఆలయం కట్టాలని మరి మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు కానీ, యువజన సంఘ సభ్యులు కానీ, ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, బాంబే, పూనాకు వెళ్ళిన, మహారాష్ట్రలో పోయి కాంట్రాక్ట్ పని చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరము మరి ఖచ్చితంగా మన జగదంబ మాత, మన ఇంటి దేవత, శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గిట్లా మా ఇంటి దేవత అని మరి అందరికీ ఆలోచించి మరి కంపల్సరీ ప్రతి తండల్లో సేవాలాల్ మహారాజ్ని ఒక గుడి ఉండాలనే భావనతోని, శ్రీ శ్రీ జగదంబ మాత గుడి ఉండాలనే భావనతోని మరి ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి ప్రతి చోట రూపాయి రూపాయి జమ చేసుకొని మరి దాదాపుగా కోటి రూపాయలు పెట్టి ఇక్కడ ఈ టెంపుల్ కట్టడం జరిగింది. ప్రతి ఒక్కరిది సహకారం ఉంటేనే ఈ గుడి నిర్మాణం కావడానికి కారకులైనరు. అయిన తర్వాత మరి పోయిన సంవత్సరం 2024లో మరి కంపల్సరీ ప్రతిష్టాపన చేయాలని ఫిబ్రవరి 15 తారీఖు మరి ఒక జగదంబ మాత శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ మరి అలాగే గ్రామంలో బొడ్రాయి గిట్లా పెట్టడం జరిగింది ప్రతి ఒక్కరి సహకారంతో. మరి ఆ రోజు నుంచి మరి 41 డేస్ అమ్మవారి దగ్గర కానీ సేవాలాల్ మహారాజ్ దగ్గర కానీ మరి ఖచ్చితంగా దీపం ముట్టించాలి, దీపము ఆరిపోవద్దు అని ఇక్కడ ఉన్న బ్రాహ్మణ్స్ కానీ మరి సాధు సంత్ కానీ వాళ్ళందరం చెప్పడం జరిగింది. అలాగే 41 డేస్ మరి మేము కానీ మాతో పాటు ఇంకా ఒక 11 మంది జంటలతోని ఉండి మరి భక్తి భావనతోని ఉండి 41 డేస్ ఏది ఏం ముట్టకుండా మరి అమ్మవారికి కానీ సేవాలాల్ మహారాజ్కు పూజ చేయడం జరిగింది. దాంతోపాటు మరి ఖచ్చితంగా ఇంత పెద్ద ఆలయం కట్టిన తర్వాత మరి ప్రతి ఒక్క వారానికి కంపల్సరీ అమ్మవారికి కానీ సేవాలాల్ మహారాజ్కు అభిషేకం కార్యక్రమం కానీ మరి ఇక్కడ మరి అమ్మవారి యొక్క సాడి మారవడం కానీ మరి సేవాలాల్ మహారాజ్ ఒక ధోతి కట్టడం కానీ సేవాలాల్ మహారాజ్కు ఒక భోగ బండార కార్యక్రమం కానీ ప్రతి వారం వారము కంపల్సరీ చేయాలనే ఉద్దేశంతో మా గ్రామస్తులు కానీ మా గ్రామ పెద్దలు కానీ మరి మా ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరూ సహకరించి మరి ఇప్పటి వరకు దాంతో భాగంగా మరి ఖచ్చితంగా ఒక నిన్న నవరాత్రి రోజు గిన్న మరి ఖచ్చితంగా దుర్గామాతని ఇక్కడనే ఈ ఆలయంలో కూర్చుని పెట్టి మరి 11 రోజులు అమ్మవారి ఒక మాల వేసుకొని 11 రోజులు గిన మరి ఖచ్చితంగా జగదంబ మాతతో పాటు దుర్గామాత గిట్లా మరి ఇక్కడనే పూజ కార్యక్రమం మా అయ్యగారు ప్రదీప్ అయ్యగారు ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు రోజును ఒక చీర మార్చుకొని మరి ఖచ్చితంగా ఆ రోజు గిట్ల మేము 11 రోజులు ఏది తినకుండా ఖచ్చితంగా పూలు పండ్లతోనే పాలతోనే ఉండి మరి భక్తి శ్రద్ధతోని మరి తొమ్మిది మంది మాల వేసుకొని మరి అయ్యగారు ఏవైతే చెప్పిండో హోమం కార్యక్రమం కానీ, పూజా కార్యక్రమం కానీ, ఇక్కడ ఉన్న మరి మన గ్రామం బాగుపడాలంటే పూజా పునస్కారం ఉంటేనే బాగుపడుతుందనే ఉద్దేశంతోని మరి ఇవన్నీ చేయడం జరుగుతుంది. మరి ఏది ఏమైనా వికారాబాద్ జిల్లాలో మరి మక్త వెంకటాపూర్ అనేది చాలా పెద్ద తండా. పెద్ద తండా అయినప్పటికీ ఇక్కడ ఉద్యోగస్తులు దాదాపుగా ఒక 100 మంది ఉంటారు. ప్రతి డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ సహకారంతోనే మరి బాంబే పూనాకు పోయి దాదాపుగా కోట్ల రూపాయలు సంపాదించుకొని వాళ్ళు కష్టపడిన రూపాయి రూపాయి జమ చేసి మాకు గిట్ల కొన్ని లక్షల రూపాయలు చందాలు రాసి, మరి ఉద్యోగస్తులు గిట్ల లక్షల రూపాయలు చందాలు రాసి ప్రతి కడప కడప నుంచి 5-5 వేల రూపాయలు తీసుకొని దాదాపుగా కోటి రూపాయల వరకు ఈ గుడి కట్టడం జరిగింది. దాంతో భాగంగా ఇంత పెద్ద టెంపుల్ కట్టిన తర్వాత మరి ఖచ్చితంగా పూజ పునస్కారం ఉండాలని ప్రతి వారం వారము కంపల్సరీ అమ్మవారికి అభిషేకం కార్యక్రమం కానీ, పూజా కార్యక్రమం కానీ, మరి శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్కు భోగ్ బండారు కార్యక్రమం కానీ ప్రతి వారం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మరి అలాగే అమ్మవారి కృపతోనే, మా సేవాలాల్ మహారాజ్ కృపతోనే మరి ఖచ్చితంగా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా మరి ఇక్కడ పూజ పునస్కారం చేసుకొని వాళ్ళు ఏ పనికి వెళ్ళినా మరి వాళ్ళకు అన్ని విధాలుగా సక్రమంగా జరుగుతుంది. కనుక మా గ్రామస్తుల ఒక ప్రోత్సాహంతోనే మరి ఇలాంటి ఆలయం కట్టడం జరిగింది. మరి ఈ ప్లేస్ విషయంలో గిట్లా మరి దాతలు వచ్చి మాది గిట్లా ఉంది ఇక్కడ ప్లేస్, వేరే వాళ్ళది గిట్లా ఉంది. మరి ఆ రోజు కాదు కాదంటే గిట్లా లే, అమ్మవారి గుడి కడితే సేవాలాల్ మహారాజ్ మన ఇంటి దేవత అని చెప్పడం జరిగింది. నచ్చగొట్టి మరి ఖచ్చితంగా ఈ టెంపుల్ని ఇంతవరకు తీసుకు రావడం జరిగింది. ఇంకా అమ్మవారి ఎలాంటి ఆలోచించినా, శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ మాకు ఎలాంటి దారి చూపినా మరి ఖచ్చితంగా ఇలాగానే అన్ని విధాలుగా ఇక్కడ మా ఇంకా అమ్మవారి కొన్ని సామాన్లకు కానీ సేవాలాల్ మహారాజ్ ఒక సామాన్ల విషయంలో మరి ఇక్కడ ఒక రెండు రూములు అవసరము. ఆ రూములకు గిన్న ఏ దాతలైనా సరే ఎవరు ముందుకొచ్చి మరి ఖచ్చితంగా ఆ రూము గిట్లా కేటాయించాలని మరి ఈ ఆలయ కమిటీ తరపున మరి భక్తులని మా బంజారా నాయకులను కోరుకుంటూ, మరి అలాగే బంజారా నాయకులే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే మరి దేవుని కృపతోని ముందుకొచ్చి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారి సేవాలాల్ మహారాజ్ ఎప్పటికీ మరియమ్మ మాత, శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఎల్లప్పుడూ మాకు కానీ మా పిల్లలకు కానీ మా తండకు ఒక అమ్మవారి సేవాలాల్ మహారాజ్ కృప ఉండాలని కోరుకుంటున్నాను.